తితిదే పాలక మండలి సభ్యులుగా ఎన్నికైన కలియుగ దైవం వెంకన్న స్వామి సన్నిధిలో ప్రమాణ స్వీకారం చేసి స్వగ్రామానికి వేచేసిన శాసన మండల సభ్యులు తితిదే పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తిని సోమవారం palnadu బలహీన వర్గాల ఐక్యవేదిక సభ్యులు ముస్లిం అంజుమాన్ కమిటీ సభ్యులు సన్మానించారు. దాచేపల్లి పట్టణంలోని బంగ్లా సెంటర్లో ఏర్పాటు చేసిన మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతి కార్యక్రమంలో జంగా కృష్ణమూర్తి పాల్గొన్నారు. అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతిరావు పూలే, గుర్రం జాషువా విగ్రహాలకు పూలమాల వేశారు. జంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ palnadu ప్రాంత ప్రజలందరూ మీలో ఒకటిగా ఆత్మీయ బంధంతో కులాలకు మతాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా ఇంతవాడవటానికి మద్దతు పలికి పదవి తనకి వచ్చినప్పటికీ వాళ్ళకి వచ్చినట్టు విధంగా సంతోషంతో వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యుడిగా పదవి రావడానికి కారణమైన ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి pownkalyan కు, నారా లోకేష్ కి, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే యరపతినేని palnadu ప్రజానీకానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
అనురాగంగా మీలో ఒకటిగా మీరందరూ కూడా ఒక ఆత్మీయతతోని ఆత్మీయ బంధువుడిగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మీరందరూ కూడా మన ప్రాంత మనిషి, మనలో ఒకటిగా మనందరి యొక్క యోగక్షేమాలు కోరుతూ మన కళ్ళ ముందు అనేక పదవులను అలంకరించినప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని మీ అందరూ కూడా మరవనటువంటి వ్యక్తిగా నాకు పదవి వచ్చినప్పుడు కూడా మీకే పదవి వచ్చినటువంటి అనుభూతితోని సంతోషంతోని ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ యొక్క పుట్టినరోజు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండవ తారీఖున మక్కాలో ఆయన జన్మించాడు. అబ్దుల్ కలాం అంటే ఒక ముస్లిం సోదరుడు. ముస్లిం సోదరుడు అయినప్పటికి కూడా ఆనాడున రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులను గడగడలాడించి స్వతంత్ర సంగ్రామంలో దాదాపుగా పది సంవత్సరాల పాటు కూడా ఈ దేశ ప్రజానీకాన్ని విముక్తులు చేయాలనే ఆలోచనతో జైల్లో కలిపినటువంటి మహా వ్యక్తి, ఒక శక్తి. ప్రపంచంలో ఉన్నటువంటి మతాలు ఉన్నాయి, వీటన్నిటికీ అనుకూలం కూడా ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నాయకత్వం కింద ఆ రోజున భారత రాజ్యాంగాన్ని మనం రాసుకోవటం జరిగింది. నేను అదే మనవి చేస్తున్నాను. బడుగు బలహీన వర్గాలకు సంబంధించి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించి ఏ కులానికో వ్యతిరేకం కాదు, ఏ మతానికో వ్యతిరేకం కాదు. భారత రాజ్యాంగం ప్రకారం మా హక్కుల పోరాటం చేయడం కోసం ఈ యొక్క బలహీన వర్గాలకు సంబంధించి ఐక్యవేదిక ఏర్పాటు చేసుకునే విషయం కూడా మరొకసారి కూడా మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను. ఇక నా విషయానికి వస్తే మీకు తెలియదు కాదు, ఈ ప్రాంతంలో ఒక సామాన్యుడిగా పుట్టినప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు నాకు సహకరించారు. ఎందుకంటే నేను ఇక ఈ ప్రాంతంలో ఇప్పటికీ రెండు మూడు పర్యాలు ఎమ్మెల్యే చేసినప్పటికీ, మూడో పర్యాయం సంబంధించి బోర్డు మెంబర్ చేసినప్పటికీ, సర్పంచ్ చేసినప్పటికీ, అన్ని విధాల అనేక పదవులు ఎమ్మెల్సీ చేసినప్పుడు కూడా నా యొక్క ఎదుగుదలకు సంబంధించి మీరందరూ కూడా సహకరించారు, మాట సహాయం చేశారు. అనేక మంది నా కోసం కూడా ఎదగాలన్నటువంటి ఆలోచనతోని మీరు సంబంధించి ఈ చెట్టుకి, ఈ మొక్కకి నీళ్లు పోసి పెంచినటువంటి వ్యక్తులనే విషయం కూడా మీ అందరికి మనవి చేస్తున్నాను. మీ రుణాన్ని ఇప్పుడు కూడా తీర్చుకోలేము. ఎందుకంటే అనేక విధాల ఉద్యోగాలు చేస్తే మీకు తెలియదు కాదు. ఎవరు చెప్పు ఇక్కడ ఆప్యాయత ఇక్కడికి వచ్చినట్టు ప్రతి వ్యక్తికి సంబంధించి ఇంకా అనేక మంది తెలియకుండా రాకపోయిన వ్యక్తులందరూ కూడా ఒక మీ రుణాన్ని ఇప్పుడు కూడా తీర్చుకోలేము. ఎందుకంటే అనేక విధాల ఉద్యోగాలు చేస్తే మీకు తెలియదు కాదు. ఎవరు చెప్పు ఇక్కడ ఆప్యాయత ఇక్కడికి వచ్చినట్టు ప్రతి వ్యక్తికి సంబంధించి ఇంకా అనేక మంది తెలియకుండా రాకపోయిన వ్యక్తులందరూ కూడా ఒక ఆప్యాయత మనలో పెనవేసుకుంది, ఒక అనురాగం మనలో పెనవేసుకుంది. మనమందరం కూడా కలిసిమెలిసి ఉన్నాం. ఎన్ని విషయాలు అనేక సంఘటనల్లో చూసుకున్నట్లయితే ప్రతి వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఏదో ఒక పర్యాయం మనం కలిసిమెలిసి ఉన్నాం, ఏదో ఒక పర్యాయం మాట్లాడుకుంటూ జరుగుతుంది, ఏదో ఒక పర్యాయం మన సమస్యల మీద కూడా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. నేను ఒకటే మీకు మనవి చేస్తున్నా, మానవుని యొక్క జీవితం శాశ్వతం కాదు.
మానవ యొక్క జీవితం అనేకమైన ఒడిదుడుకులతో సంబంధించిన విషయం. అది రాజకీయంగా కానివ్వండి, ఏ కార్యక్రమాల్లో వ్యాపారాల్లో కానివ్వండి, ఉద్యోగాలకు సంబంధించి కానివ్వండి, అన్ని విధాలకు సంబంధించి మానవ యొక్క జీవితం అనేకమైన ఒడిదుడుకులతో కూడుకున్న విషయం. మరీ ముఖ్యంగా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళ యొక్క ఎదుగుదలకు సంబంధించి ఆలోచిస్తే ఇది వాస్తవం. అంటే ఒక సామాన్యుడిగా ఈ స్థాయికి ఎదగటం అంటే అనేకమైన ఇబ్బందులు పడ్డా మీ అందరికీ తెలిసిన విషయం. నేను అనేకమైన విధంగా మీకు చెప్పడం అవసరం లేదు, కానీ మీ అందరికీ తెలిసిన విషయం కూడా మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నాను మీ అందరికీ. అవసరం ఎందుకు చెప్తున్నా అంటే మనం ఎప్పుడు కూడా ఒక వర్గాన్ని విమర్శించడం, ఒక వర్గాన్ని పొగడటం కాదు. ఎదిగినటువంటి వర్గాలు చూసి, వాళ్ళ కుటుంబ నేపథ్యం చూసి, వాళ్ళు ఏ విధంగా ఎదిగారు, వాళ్ళు ఏ విధంగా ఆ విధంగా ఆర్థిక పరంగా ఎదుగుతున్నారు, వాళ్ళు ఏ విధంగా రాజకీయ పరంగా ఎదుగుతున్నారు, వారు అన్ని విధాలుగా సమాజంలో గుర్తింపు రావడానికి కారణం ఏమిటని ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలపై ఉందని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఎందుకంటే ఈ రోజుల పరిస్థితి ఆలోచిస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కొన్ని ఉన్నప్పటికీ కూడా తప్పనిసరి కూడా ఈ వర్గాల ఐక్యత కావాలనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ మరొకసారి, ఎందుకంటే ఎంతో ఆప్యాయతగా అనురాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.